పంపించిన, వెనకకే పంపించిన. అది ఫోన్ ఆగలేదు, కరెక్ట్గా ఆగలేదు. అని అంటే ఎందుకు ఆగలేదు అంటే తక్కువ రేటు కొంచెం అందుకే ఆగలేదు అని అన్నాను. ఉం? ఎంతో నువ్వు నువ్వు ఇయ్యలే కదా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, నేనైతే ఒక స్టాండ్ లైట్ అయితే ఆర్డర్ చేశాను. సో ఎందుకు అనంటే వీడియోస్ తీయడానికైతే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరో ఒకళ్ళు ఉంటేనే తప్పించి వీడియోస్ తీయడం అసలు కుదరట్లేదు. ఇక మనం చేసే పనికి వీడియో తీయనంటే ఇక నీకు వీడియో తీసి పెడతాం, ఇక అందులో వస్తున్నదో జీతం అది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడతారు.
ప్లే అవుతుంది దీంట్లోనే పెట్టుకొని నేను క్లిక్ చేసి ఇప్పుడు
సో ఎందుకని చెప్పేసి వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం అని అయితే ఈ లైట్ స్టాండ్ అయితే నేను ఆర్డర్ పెట్టిన. ఇంతకు ముందు కూడా పెట్టిన, కాకపోతే అదేంటంటే ఎక్కువ మేబీ తక్కువ రేట్ అవ్వడం వల్ల కావచ్చు, అంత పర్ఫెక్ట్గానైతే ఏం వర్క్ చేయలేదు. ఓకే, రీల్స్ మందం అయితే బాగుంది. కాకపోతే ఇట్లా మనం ఫుల్ వీడియోస్ తీసేటప్పుడు కానీ లేక అట్లా చేసేటప్పుడు బాగా ఇబ్బంది అనేది అయితే అయింది. అంటే ఫోన్ ఇట్లా కింద పడిపోవడం అట్లా, ఇంత కర్రీ చేసేటప్పుడు కర్రీలో పడితే ఫోన్, వామ్మో ఇక యూట్యూబ్ తోటి వచ్చేదేమో కానీ ఇక పోయేదే ఉంటుందని, ఇక ఛానలే ఉండదని చెప్పేసి నేనైతే సపరేట్గా ఊకున్నా. అది రిటర్న్ పెట్టేసిన మళ్ళీ అప్పుడు. సో ఇంకా కొంచెం క్వాలిటీది మంచిగా ఫైవ్ స్టార్ రేటింగ్ అట్లా ఉన్నదైతే ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీనికైతే ప్రైస్ ఎంత పడింది ఏంటి ఇది ఎలా యూజ్ చేయాలి అనేది అయితే నేను మొత్తం అంతా డీటెయిల్గా చెప్తాను, మీరైతే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ప్యాకింగ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇందులో బాగా నచ్చింది ప్యాకింగ్ అండి. చూస్తురు కదా, అసలు నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఇప్పిన దీన్ని, అంత ఏమంటారు అంత టైట్గా మనకైతే చేసి ఇచ్చిర్రు ప్యాకింగ్. సో ఎక్కడైనా బ్రేక్ అవ్వకుండా మంచిగా, నాకు అదైతే చాలా బాగా నచ్చింది దీంట్లో ఫస్ట్ థింగ్. సో తర్వాత అది ఓపెన్ చేసిన తర్వాతనైతే మంచిగా స్టాండ్ కానీ ఇంకా లైట్ కానీ మంచిగా బ్రాండ్గా మంచిగా ఉంది. సో అక్కడ ఇచ్చిర్రు కదా, ఇంకా డీటెయిల్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి లైట్ అది. అండ్ ఇలా హెచ్ఎక్స్ టూ సిక్స్టీ అది సంథింగ్ వాళ్ళకైతే తెలుస్తుంది వీడియోగ్రాఫర్స్కి అట్లా అదేంటి అసలు అదే అని. సో బాగుంది. తర్వాత ఇలా నేనైతే ఈ బట్టలు అయితే అంటే నార్మల్గా చింపుతే అయిపోద్ది, అక్కడ కట్ చేస్తే అయిపోతుంది అని అనుకోవచ్చు మీరు. కాకపోతే ఇట్లా ఇప్పడం వల్ల ఏంటంటే మనం ఏమన్నా ఒకవేళ మంచిగా రాకపోయినా అన్బాక్సింగ్ చేసేటప్పుడు మనం వీడియో తీసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే దానికి ఏమైనా సరే మనం రిటర్న్ పెట్టుకున్నప్పుడు గిన మళ్ళీ సేమ్ అదే బాక్స్లో ప్యాక్ చేసి ఇవ్వచ్చు కాబట్టి. ఇదనే కాదు, ఏదైనా సరే Meesho నుంచి అయినా ఏ యాప్ల నుంచి అయినా తీసుకుంటే ఒకవేళ అది అది ఎట్లుంటుందో మనకు తెలియదు కాబట్టి మనం మనకు నచ్చిందా, మనం పెట్టింది పెట్టినట్టే వచ్చిందా, మనం సాటిస్ఫై అయినామా అనుకున్న తర్వాతే ఆ కవర్ని చింపి పడేయడం కానీ డస్ట్బిన్లో వేయడం కానీ అట్లా చేయాలి. బిఫోర్ అయితే మనకు అది ఎట్లుందో అట్లనే జస్ట్ అలా మెల్లగా నెమ్మదిగా తీసి పోస్ట్ దాంట్లో మనం తీస్తాం కదా, లైక్ అట్లా తీసి ఉంచుకోవాలి అంతే.
ఏ విత్తుల పడుతుందిలే.
కాదే, అది అటు ఫోన్ జరిపిస్తాను వస్తుంది. ఎవరే నాకు జరుగు.
ఇక్కడ మా బాబాయ్ అయితే
జర కానీ జరిగిన.
ఇట్లా వీడియోలో పడుతుంది ఇక్కడ.
వచ్చి డిస్టర్బ్ చేస్తాడు వాడు. సో ఫైనల్గానైతే ఓపెన్ చేసిన లైట్ స్టాండ్ అయితే ఇట్లా వచ్చింది. అక్కడ మీకు అదే చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడే అది అటు ఇటు పడుతుంది. సో ఇక్కడనైతే ఇక్కడ ఇచ్చిండు, ఇట్లా రెండు ఇచ్చిండు తింపడానికి, మనం లూజు టైట్ చేయడానికి. ఇవి చూస్తారు కదా ఇవి. సో అదేమో ఎక్స్టెండ్ అవుతుంది కింద, అక్కడ లూజ్ చేయాలి మనం. అక్కడ నైట్ నట్టు నట్టు లూజ్ చేస్తే మంచిగా లూజ్ అవుతుంది. అది కిందికి వస్తుంది. కిందికి వచ్చి ఇప్పుడు మనం ఎంత హైట్ అంటే అంత హైట్ అయితే లేస్తుంది. మినిమం సెవెన్ ఫీట్స్ అట్లా పైకి లేస్తుంది అది. Six feets, six and half feets అట్లా మంచిగా ఉంది లైట్ అయితే, నాకైతే బాగా నచ్చింది. సో ఇట్లా నేను ఇది ఎలా వర్క్ చేస్తుంది, దీన్ని ఎలా వాడాలో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడనైతే కొంచెం లైటింగ్ అది మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ఇంట్లోకి తీసుకెళ్ళి అక్కడ సెట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. అండ్ నా ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. పక్కన ఒక బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే అదైతే నొక్కాల్సిందే, అంతేనండి. సో చూస్తున్నారు కదా లైట్ ఇట్లనైతున్నది, మంచిగానైతే ఫిట్ చేసిన దాన్ని నట్లు ఎక్కడే అక్కడ. సో మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా నేను. సో చూడండి ఇలాగా ఇక్కడ మనం సెల్ఫీ యాప్ ఇట్లా బ్యాక్ ఫ్రంట్ పెట్టుకునే సిగ్ మనకు అక్కడ ఉంది కదా అది. సో అదైతే నొక్కినామనుకో లైట్ చేంజ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఆఫ్ బటన్ ఆన్ బటన్ అని చెప్పేసి ఉన్నది. సో దాన్నే ఒకసారి నొక్కితే ఆన్ అయిపోద్ది, మళ్ళీ ఒకసారి నొక్కితే ఆఫ్ అయిపోద్ది సేమ్ బటన్ని. అండ్ అక్కడ పైన ప్లస్, సో చూడండి మీరు ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ ప్లస్ ఉంది కదా. సో ప్లస్ నొక్కితే లైట్ అనేది ఇంకా థిక్ అవుతుంది, చూస్తున్నారా మీరు, అబ్జర్వ్ చేస్తున్నారా? అండ్ ఇక్కడ మైనస్ క్లిక్ చేసినాం అనుకో, సో లైట్ అనేది డల్ అయిపోతుంది చూడండి ఇలా ఇలా. సో ప్లస్ అంటే ఎక్కువ అయిపోద్ది అండ్ మైనస్ అంటే తక్కువ అయిపోద్ది. అండ్ ఇక్కడ ఎక్స్చేంజ్ ఇది అది నొక్కినామంటే లైక్ ఇట్లా చేంజ్ అవుతుంది, కొంచెం డిమ్గా కానీ లేదంటే ఇంకా రెడ్ కలర్లో కానీ. ఇదొక మోడల్. అండ్ ఇగో చూస్తున్నారు కదా ఇదొకటి అండ్ ఇదొకటి. అట్లా ఒకసారి వైట్గా, ఒకసారి నీలి రంగు కలర్లో అండ్ ఒకసారి రెడ్ కలర్లోనైతే ఇట్లా లైట్ అయితే రావడం జరుగుతుంది. త్రీ ఇచ్చిండు ఒకటే లైట్లో. సో నాకైతే అది బాగా నచ్చింది. అండ్ ఊకూకే చేంజ్ చేసే పని ఉండదు. మనం ఛార్జింగ్ అడ్డకైతే ఇట్లా మనం ఇక్కడ దీనికైతే ఒక వైర్ ఇచ్చిండు, ఆ వైర్ పెడితే చాలు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో లైట్ అయితే నాకు క్వాలిటీ అయితే సూపర్గా నచ్చింది. చూస్తున్నారు కదా హైట్ కూడా ఎంత హైట్ ఉన్న వాళ్ళైనా ఈజీగా దీన్ని అయితే క్యారీ చేయొచ్చు. సో నాకైతే ఇది చాలా యూస్ఫుల్ అనిపించింది. దీనిపైన ఒక reel చేశాను చూడండి.
D J Kuruma C
V L L.
చూసిర్రు కదా, ఎంతైనా లైట్ పెట్టి చేస్తే రీలే వేరు, అసలు అది వేరే వస్తుంది మంచిగా క్లియర్గా. ఇప్పుడు మీరు ఇంతకుముందు బిఫోర్లో దాంట్లో చూసారు కదా, సో అట్లనైతే వస్తుంది. లైట్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ రీల్స్ కూడా మీకు స్టార్ట్ చేయాలి చేయడం, లైక్ ఇంకా స్టిచ్. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.